అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జూన్ 10వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ మేషరాశి వారికి ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కాబట్టి వీరికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా మేషరాశి వారి యొక్క గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశి వారు ఇతరుల వద్ద ఏదైనా పని నేర్చుకోవాలి అనుకుంటే దానిని మాత్రం నేర్చుకోవడంలో వీరు సామర్థ్యులని కూడా చెప్పుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాన్ని అయితే పొందే అటువంటి రాశివారు వీరు. ఇక తప్పు చేసిన వాళ్ళని మాత్రం ఎప్పటికీ కూడా క్షమించరు. ఇతరులు ఎవరైనా సరే వీరికి అపకారం కానీ అన్యాయం కానీ చేయటం, అలాగే మోసం చేయడం ఇలాంటివి చేస్తే కనుక జీవితాంతం కూడా మర్చిపోరు. తన తోటి వారిని, తనని నమ్మిన వారిని జీవితాంతం కూడా కాపాడుకుంటూనే ఉంటారు. ఎప్పటికీ కూడా వనరులు అలాగే వారి కోసం ఏదైనా చేస్తూ ఉంటారు. ఎంతటి సమస్యనైనా సరే ఎదుర్కొంటూ ఉంటారు. అంతటి ప్రేమను కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. ఆశ, ప్రేమ, మమకారం లాంటివి లక్షణాలను ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా సరే చేయడంలో చాలా నేర్పరులు వీరు. కార్యసిద్ధి కలిగినటువంటి వారు. కష్టమైన పనులలో కూడా సులభంగా చేయగలుగుతారు ఈ రాశివారు. పరోపకారం ఎక్కువగా ఉంటుంది. తక్కువ మాట్లాడతారు, ఎక్కువగా గ్రహిస్తారు. వీరు అనేక వృత్తులను వివిధ రకాలుగా చేసి డబ్బును సంపాదించే నైపుణ్యాన్ని అయితే కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు. వ్యవసాయం ఎన్ని రంగాలలో ఉన్నా పనిచేయడం, అలాగే రాజకీయాలలో ప్రవేశం చేయడం లాంటివి చేస్తారు. అలాగే ఈ రాశివారు దాన ధర్మాలు చేయడంలో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అవసరం అనుకున్నప్పుడు డబ్బుని కూడా విపరీతంగా కూడా ఖర్చు చేయడంలో అయితే ఈ మేషరాశి వారైతే ముందు ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఏం చేసినా కూడా జాగ్రత్తగా చేస్తారు. వీరి ప్రేమ చాలా పవిత్రంగా ఉంటుంది. ఒకసారి ప్రేమించారు అంటే జీవితాంతం కూడా వారిని వదలరు. కానీ కుటుంబ జీవితం మాత్రం అంత సంతృప్తికరంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కొంచెం ఎక్కువగానైతే ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికైతే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల వీరు గౌరవ మర్యాదలు అయితే వారైతే ఇచ్చిపుచ్చుకుంటారు. అలాగే రాశి వారికి సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను అయితే కలిగి ఉంటారు.
అలాగే అందరినీ కూడా ఎట్టే ఆకట్టుకుంటారు. అంటే వీరు అందరినీ కూడా ఆకర్షితులు అవుతూ ఉంటారు. ఇక వీరికి సమాజంలో అయితే మంచి గుర్తింపు అయితే లభిస్తూ ఉంటుంది. ఇక కుటుంబంలోనే బంధువులు కానీ బంధుత్వాలు కానీ ఎక్కువగా వీరైతే ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. అలాగే కుటుంబం పట్ల కూడా ఎక్కువగా శ్రద్ధనైతే చూపిస్తూ ఉంటారు. ఎవరికి ఏ కష్టం రాకుండా అయితే వీరైతే ఎప్పుడు కూడా శ్రమిస్తూనే వారిని ఉన్నత స్థానాలకు చేరుకోవాలని చెప్పేసి వారిని ఎక్కువగా స్థానాల్లో ఉంచాలని చెప్పేసి వీళ్ళు చూస్తూ ఉంటారు. ఈ మేషరాశి వారు బంధువుల వల్ల చాలా కష్టాలు కూడా ఎదుర్కొంటారు. కానీ వారి కోసం మాత్రం వీరు ఎప్పుడు కూడా విన్నంటే ఉంటారు. ఎంత మోసం చేసినా కానీ నేనున్నాను అనే ధైర్యం చెప్పేంత మంచి మనసులు ఈ మేషరాశి వారు. ఎదుటి వారి కష్టాన్ని వీరి తమ కష్టంగా భావిస్తారు. అన్ని రాశులలోకెల్లా అన్ని రాశి చక్రంలోనే ఈ రాశి ప్రత్యేకత అయితే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక కొత్త ఆలోచన చేస్తూ ఎదుటి వారిని ఆకట్టుకునే వ్యక్తిత్వం అయితే వీరిది. చాలా తెలివిగా అందంగా కూడా ఉంటారు. వీరిలో మరొక అద్భుతమైనటువంటి లక్షణం ఏమిటంటే కనుక ఏదైనా కానీ వ్యవహారమైనా కానీ చక్కగా పూర్తి చేయడంలో వీరికి షైన్గా చెప్పుకోవచ్చు. సాంప్రదాయవాద ఆలోచనలకి వీరికి ఎక్కువగా అయితే ఉంటాయి. కొత్త వస్తువులు తయారు చేయడంలో వీరు నిపుణులుగా అయితే ఉంటారు. ఇక చాలా సరదాగా ఉండే చుట్టుపక్కల వారిని కూడా హ్యాపీగా ఉంచాలని అంటే అనుకుంటారు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అని చెప్పేసి మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేషరాశి వారు వ్యక్తులు. అలాగే ఈ రాశి వారికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. వీరిది తెలివితేటలు వీరి పెట్టుబడులు అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారు మాట తీరు కూడా చాలా తెలివిగా ఉంటుంది. ఏ పాయింట్ మాట్లాడినా ఎదుటివారు నిశ్శబ్దం అవుతారు. అది ఆలోచించి మాట్లాడుతుంటారు. అందుకే వీరిని తక్కువ అంచనా అసలు వేయకూడదు. ఏ పని సరిగ్గా చేయాలనుకుంటే ఆ పనిని పూర్తి అయ్యేంత వరకు కూడా వీరు విడిచిపెట్టరు. అంత ఆసక్తి అంటే పట్టుదలతో అయితే వీరు కలిసి అయితే పని చేస్తూ ఉంటారు. ఏదైనా మనం సాధించాలని అనుకుంటే ఆ పనిని పూర్తిగా అయ్యేంత వరకు కూడా వీరు నిద్రపోరు అని కూడా ఆసక్తి అంత పట్టుదలతో కసితో అయితే ఈ పనిని పూర్తి చేయడానికైతే వీరు ముందుంటారు. వీరి పనితీరుకు కానీ మాట తీరుకు కానీ ఎలాంటిదంటే నలుగురిని అట్రాక్ట్ చేసేలాగా ఉంటుంది. అలాగే మేషరాశి వారి మాట తీరును చెప్పే విధానము ఇట్టే ఎదుటివారిని ఆకర్షిస్తూ ఉంటుంది. వీరికి ఉండే ఒక పొడవైన అందమైన కురులు వీరికి అందాన్ని మరింత పెంచుతాయి. ఇక మగవారైతే కూడా ఎంతో చక్కటి మంచి వీరైతే ఉన్న చోట ఎక్క కొత్త వ్యక్తి ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఎదుటి వారిని వీరి దగ్గరికి వచ్చేసి పరిచయం కావాలని కోరుకుంటారు. వీరితో మాట్లాడాలని, వీరి చేత ఏదైనా సలహా తీసుకోవాలని అయితే ఆసక్తిగా అయితే ఉంటారు. కాకపోతే ఈ మేషరాశి వారు నలుగురిలో కలవడం అంటే అంతగా ఇష్టపడరు. వీరికి ఉండే మెంటాలిటీ చాలా క్లియర్గా అయితే ఇక్కడ ఉంటుంది. ఒక నిమిషము టైం కూడా వీళ్ళు ఎందుకు వేస్ట్ చేయాలి, ఈ సమయంలో నాకు ఉపయోగపడే పని ఉంటే అది చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి అనుకుంటుంటారు ఈ రాశివారు. ఇక ఈ రాశి వారిని మీలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. ఇక వృత్తిపరంగా ఎదుగుదల అయితే ఉన్న చోట మొత్తం అవకాశాలు కూడా ఈ మేషరాశి వారికి ఉంటాయి. కొత్తగా ఒప్పందాలు చేసుకునే వారికి గ్రీన్ సిగ్నల్ లభించే సూచనలు అయితే ఉంటాయి. ఇక మేషరాశి వారికి అయితే ఇలాంటి ఫలితాలు అయితే ఉన్నాయి. ఇకపోతే వివరాల్లోకి వచ్చినట్లయితే కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే జూన్ 10వ తేదీన మంగళవారం రోజున అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ఒక బ్యాడ్ న్యూస్ అయితే మీరు మేషరాశి వారి వ్యక్తులైతే వినబోతున్నారు. కనుక వీరికి గుడ్ న్యూస్ ఏంటి, బ్యాడ్ న్యూస్ ఏంటో అనేది ఇప్పుడు మనం పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. కనుక ఈ రాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా అయితే మేషరాశి వారికి గుడ్ న్యూస్ ఏంటంటే కనుక ఈ మేషరాశి వారికి ఉద్యోగం లేదని బాధపడే వాళ్ళకైతే చక్కగట్టి మంచి ఉద్యోగం అయితే లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో ఉండి కూడా ఇంకా ప్రమోషన్స్ రావట్లేదు అని చెప్పి ఎదురు చూసే వాళ్ళకి కూడా మంచి ప్రమోషన్ అనేది ఈ మేషరాశి వారికి అయితే వీరికి గుడ్ న్యూస్ అయితే ఈ రోజున అయితే రాబోతుంది. ఇక గతంలో మీరు ఎవరికైనా ఇచ్చిన డబ్బు తిరిగి రావట్లేదని బాధపడే వారికైతే ఈ సమయంలో మీ చేతికైతే ఆ డబ్బు తిరిగి రావడం అనేది జరగబోతుంది. ఇక ఇలాంటి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. ఇక రెండవది వచ్చేసి బ్యాడ్ న్యూస్. బ్యాడ్ న్యూస్ అంటే ఇక మేషరాశి వారిని ప్రేమించిన వారు, స్త్రీని కానీ పురుషుని కానీ ఇలా మేషరాశి వారిని ప్రేమించిన వాళ్ళకైతే వారిని మోసం చేసి వెళ్ళిపోవడం అనేది ఈ రోజున అయితే జరగబోతుంది. కనుక మేషరాశి వారిలో జన్మించినటువంటి వారికైతే జూన్ 10వ తేదీన మంగళవారం రోజున ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే వీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. కనుక మీరు ఎక్కడున్నా వెంటనే ఈ వీడియో చూడండి. మీ యొక్క గుడ్ న్యూస్, బ్యాడ్ న్యూస్ గురించి పూర్తిగా. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నూతన వస్తు వాహనాలు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మీ ప్రేమైన వారికి మంచి బహుమతులన్నిటివి మీరు అందుకుంటారు. మేషరాశి వారి కుటుంబ సభ్యులతో ఈ సమయంలో మీరు తీర్థయాత్రలకు వెళ్ళేందుకు ప్లాన్ చేయడం జరుగుతుంది. ఇంకా అదే విధంగా మీకు మంచిగా అదృష్టవంతులుగా ఉంటుంది. ప్రతిదీ కూడా గ్రహాల సంచారం అనుకూలంగా ఉండడం ప్రతి వ్యాపార నిపుణులు, ఉద్యోగులు లక్ష్య సాధనకైతే ముందు అడుగేస్తారు. తమ తపన రంగంలో గొప్ప గొప్ప విద్యార్థులు సొంతం చేసుకుంటారు. ఆర్థిక పరంగా అనేక శుభకార్యాలు అయితే వీరు చేయబోతున్నారు. ఈ మేషరాశి వారు రాబోయే రోజులలో చాలా అంటే చాలా ధనవంతులుగా మారబోతున్నారు. ఆదాయ అభివృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారంలోనే కొత్తగా పెట్టుబడి పెట్టే విపరీతమైనటువంటి లాభాలు ఉంటుందన్నమాట. ఈ నిరుద్యోగులకు మంచి జీతంతో ఉద్యోగ అనేది వస్తుంది.
న్యాయపరమైనటువంటి విషయంలో తీర్పు మీకైతే అనుకూలంగా వస్తుంది. విదేశాలలోనే ఉద్యోగం చేయాలని చెప్పి కలలుగనే వారు కోరుకున్న ఉద్యోగాన్ని పొందుతారు. మతపరమైన సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సమాజంలో మీకంటూ ఒక హోదా పెరుగుతుంది, గౌరవం కూడా పెరుగుతుంది. గ్రహాలు శాంతి సౌఖ్యం మేల్కొంటాయి. ఖర్చులు తగ్గడం వల్ల కూడా ఆర్థిక స్థిరం పెరుగుతుంది. ఫ్యామిలీలో సంతోషంగా గడపడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు కూడా చాలా అంటే చాలా సంతోషంగా గడుపుతారు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి మంగళవారం రోజు ఎలా ఉండబోతుంది, మీరు తీసుకున్న జాగ్రత్తలు ఏంటి అనేది ఇప్పుడే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే.